ఒక డ్రీమ్ అనుకోవచ్చక్క ఇంకా. ఆ డ్రీమ్ కమ్ ట్రూ అనమాట ఇంకా.
Dream come true.
ఆ!
Okay.
Prashanth సార్‌తో చేయడం. సో, బట్ ఆయనతో చేయడం, ఆయన డైరెక్షన్‌లో చేయడం, ఆయన నా యాక్టింగ్ చూడడం, అంత శ్రద్ధగా నేను చేసేది చూడడం. అండ్ that two ఏదైతే ఫస్ట్ షాట్ చేసామో మేము, ఫస్ట్ షాట్ ఏంటంటే ఆయనకి అంటే ఇట్లా రఫ్‌గా చెప్పించారు కదా! అందులో కూడా చిన్న చిన్నగా నాకేమన్నా తడబడితే అది అన్నయ్య వాళ్ళ పక్క నుండి అందించేవాళ్ళనమాట చిన్న చిన్నగా. సో, అంటే కొట్టేసుకుంటా ఉంటది.
100 కొట్టేసుకుంటా ఉంటది.
అరే! చెప్పొద్దు చెప్పొద్దు. ఆ! అరే! ఇలా చెప్పాలి, ఈ డైలాగ్ ఇలా చెప్పాలా, అది కరెక్ట్‌గా చెప్పొచ్చా, ఇది రాంగ్‌గా చెప్పొచ్చా, ఇది ఈ బాడీ లాంగ్వేజ్ చెప్పొచ్చా, ఆ బాడీ లాంగ్వేజ్ చెప్పొచ్చా అని ఇన్ని తిరుగుతూ ఉంటాయి అక్క. That two అంత పెద్ద మనిషి అక్క ముందు నించొని ఉన్నారు. చెయ్యొచ్చా లేదా, ఆయన ఏమనుకుంటారు సార్ అది ఇది. ఓకే. ఓకే. కూల్ అన్న టైప్‌లో చేశాను. బట్ ఏదైతే ఈ కరెక్షన్స్ ఇవన్నీ చేసామో రఫ్ ఓకే. బట్ ఎప్పుడైతే టేక్‌కెళ్తామో అది టెన్షన్ వచ్చేసిద్ది ఫుల్‌గా.
చుక్కలు కనిపిస్తాయి,
సో, ఎప్పుడైతే ఫస్ట్ షాట్ నాకు ఇటు సైడ్ నుండి పెట్టారో, ఫస్ట్ షాట్ అక్క ఏమైందంటే నేను అలా ఇంటెన్స్‌గా నేను ఈ క్యారెక్టర్ చేసినప్పుడు ఇంకోటి కూడా బ్రెయిన్‌లో ఏం పెట్టుకున్నానంటే, అంటే సార్ వాళ్ళు కూడా చెప్పలేదు. నేనేంటంటే ఆ డైలాగ్ చెప్పడం కూడా ఇంటెన్స్‌గానే, లైక్ కళ్ళు బ్లింక్ చేస్తే డిస్ట్రాక్ట్ అయిపోతాం.
పోతుంది.
కొంచెం కళ్ళు బ్లింక్ చేస్తే డిస్ట్రాక్ట్ అయిపోతాం థియేటర్‌లో చూసినా కూడా. సో, అందుకే కళ్ళు బ్లింక్ చేయకుండా డిస్ట్రాక్ట్ అవ్వకుండా అలా చూస్తూ ఉన్నా అనమాట ఆ సీన్‌లో. సో, ఫస్ట్ టైం అంతా అలా చూసుకుంటే ఫస్ట్ డైలాగ్ చెప్పేసరికి నా కళ్ళల్లో వాటర్ వచ్చేసాయి. నాకు అర్థమైంది.
ఓకే.
అది సార్ ఓకే చెప్తారో ఓకే చెప్పరా అని నాకు తెలీదు. బట్ కట్ అన్నారు. ఏదైతే డైలాగ్ చెప్పానో మొత్తం డైలాగ్ చెప్పేశాను. కట్ అన్నారు. కట్ గుడ్ జాబ్ అన్న టైప్‌లో అన్నారు అనమాట.
వావ్, మంచి కాంప్లిమెంట్ వచ్చేసింది ఫస్ట్ దానికి కాంప్లిమెంట్.
సో, ఫస్ట్ దానికే. ఫస్ట్ దానికే వచ్చేసింది.
అండ్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే like Karthikeya is your friend, right?
yeah! Yeah! అవునవును. ఫ్రెండ్.
ఎప్పటి నుంచో ఇద్దరు ఫ్రెండ్సా లేకపోతే మూవీ?
ఆ! అంటే ఒక కార్తీక్ గారు నాకు ఎలా పరిచయం అంటే, నా వర్క్ చూసి ఆడు మెసేజ్ చేశాడక్క.
ఓకే.
యాహ్! సో, అలా నేను ఆడికి రిప్లై ఇచ్చి అలా ఫ్రెండ్స్ అయ్యి.
ఇన్స్టాగ్రామ్ కలిపిందా, ఫేస్బుక్ కలిపిందా,
ఇన్‌స్టాగ్రామ్ వాట్సాప్ కలిపింది. ఆ!
వాట్సాప్ కలిపింది?
హ్మ్.
ఓకే, సో ఫోనే కలిపింది ఇద్దరిని.
ఆహా! అంతే. అంతే.
కాకపోతే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రైట్ are wrong నాకు తెలియదు, కానీ మీ ఇద్దరు చూడ్డానికి బ్రదర్స్ లానే ఉంటారు.
బ్రదర్స్. <chuckles>
So that is the reason నీకు అంటే లైక్ ప్రభాస్ గారి చిన్నప్పటి క్యారెక్టర్ అంటే లైక్ విదేశ్ ఏ క్యారెక్టర్ అయితే చేశాడో అది నువ్వు చేయాల్సి ఉండేది, బట్ మిస్ అయ్యింది, అందుకే రుద్ర క్యారెక్టర్ వచ్చింది అని.
అవునవును. ఆ! ఆ! అంటే యాక్చువల్లీ 1 ½ ఇయర్ బ్యాక్ ఈ ఆడిషన్ అయిందక్క. ఏదైతే సలార్‌ది ఇచ్చానో మురళి అన్న అని వన్ ఆఫ్ the AD అన్న. సో, అన్నయ్య సైడ్ నుండి వచ్చింది. వచ్చిన టైంలో ఏమైందంటే అదే అదే ఇంకా అలా వచ్చింది ఆడిషన్. నేనెళ్ళాను. ఇచ్చాను ఆడిషన్ కూడా. బట్ అది నేను ఏ క్యారెక్టర్‌కి ఇచ్చాను, దేనికి ఇచ్చాను అని తెలీదు. ఇచ్చేసిన తర్వాత నువ్వైతే ఫైనలైజ్ అయ్యావు. ఒక మంచి క్యారెక్టర్ అని అయితే చెప్పారు.
Okay,
But they are not sure. Like ఏంటి character or everything నాకు కూడా తెలీదు.
they are not sure about that Deva character అని.
బట్ వాళ్ళు అనుకుంది ఒకటి అయ్యుండొచ్చు.
సో, అలా నేనెళ్లి ఆడిషన్ ఇచ్చాను. ఇంత పెద్ద సినిమా అవుతామా? అవ్వమా? అదంతా తెలీదు. 1 ½ ఇయర్ అయిందక్క అది అయ్యింది కూడా. అండ్ 1 ½ ఇయర్ కట్ చేస్తే ఇక్కడ మళ్ళీ సడెన్‌గా డ్యాడీకి కాల్ వచ్చిందనమాట. ఇలా సలార్ ఏంటి? ఇదేంటి? మన ఏంటి? అర్థం కాలేదు.
ఓకే.
సో, సలార్ కాల్ రాంగానే మళ్ళీ సలార్ దీనికెళ్ళాము. సో, ఫస్ట్ టైమ్ ఎళ్ళాను. అది చేశాను. అయిపోయింది అలాగే.
అయిపోయింది. మొత్తం ఏదో కలలా అయిపోయింది.
ఆ! అయిపోయింది.
ఏమైనా సీన్స్ కట్ అయ్యాయా నువ్వు చేసినవి? ఏమైనా రాలేదు, ఇంకా రిలీజ్ అవ్వలేదని?
అలా ఏం లేదక్క. నేను 2 రోజులు ఏదైతే చేశానో, ఆ 2 రోజులు సినిమాలో కనిపించింది.
2 రోజులు మనుషులందరూ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడితే మా వాడు 2 రోజులు వెళ్ళి మొత్తం ప్రింట్ గుద్దుకొని వచ్చేసాడు.
నేను ఏదైతే చేశానో. <chuckles> వచ్చేసా.
మొన్న నాకు తెలిసి ఎవరో ఏదో చెప్పారు, అంటే లైక్ I don't గుర్తు రావట్లా, మేము చూసినట్టున్నాను.
హ్మ్. హ్మ్.
మేమేమో సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడితే వీళ్ళేమో 2 రోజులు కష్టపడి మొత్తం క్రెడిట్ తీసేసుకుంటున్నారని.
ఇదేమో <chuckles> తీసుకుంటారు. ఆ! ఆ!
ఓకే, సో ప్రభాస్ గారిని, పృథ్వీరాజ్ గారిని కలిసావా నీ షూటింగ్ టైంలో కానీ అలా?
ప్రభాస్ అన్నది ఆయన అన్న ఎన్ని డేస్ అయితే ఇచ్చారో ఆ షూట్ ఎప్పుడో అయిపోయిందక్క.
ఓకే,
మాదెప్పుడు మొన్న నవంబర్‌లో షూట్ అయింది అంతే.
అచ్చా, మన సెట్స్ లో కలిసే అవకాశం రాలా?
మొన్న నవంబర్. సెట్స్‌లో కలవలేదక్క.
అయ్యో.
ప్రశాంత్ సార్ వీళ్ళనే కలిసాను గానీ, ఆబ్వియస్‌గా అయితే మూవీలో అయితే చూసుంటారు. సో, that's చాలు.
ఎలా అనిపించింది ప్రభాస్ గారిని చూసినప్పుడు?
అసలు ఏం చెప్తాం అక్క, మనం చెప్పే అంత రేంజ్ కూడా కాదు.
నువ్వు పార్ట్ ఆఫ్ the movie కదా.
యాహ్! ఆబ్వియస్‌లీ. బట్ ఆయన్ని అంటే ఆయన గురించి ఏం చెప్తాం అక్క. అంతే ఎవరెస్ట్.
ఓకే, సో లైక్ ఈ కథ అర్థం కావడానికి చాలా టైం పడుతుంది, లైక్ సలార్ స్టోరీ.
ఆ! ఆ! హ్మ్.
సో నీకేం చెప్పారు, నీ క్యారెక్టర్ ఏం చెప్పారు అనే విషయం పక్కన పెడితే, సలార్ సినిమా చూసి బయటకు వచ్చినప్పుడు యాజ్ అన్ ఆడియన్ గా నీ ఒపీనియన్ ఏంటో చెప్పు.
హ్మ్. హ్మ్. యాస్ అన్ ఆడియన్ నేను 'సలార్' మూవీ చూసొచ్చిన తర్వాత నాకైతే చాలా బాగా నచ్చిందక్క.
ఏం నచ్చింది సలార్ సినిమాలో?
'సలార్' సినిమాలో ఆబ్వియస్‌గా ఆ స్టోరీ ఇప్పుడు పార్ట్ 1లో ఎవరైనా లైక్ ఫస్ట్ హాఫ్ అంతా ఫ్యాన్స్ కోసం. అంటే నేను అసలు ఉత్తిగా జనరల్‌గా అంటాను.
చెప్పు చెప్పు, పర్లేదు.
ఫస్ట్ హాఫ్ అంతా ఫ్యాన్స్ కోసం. సెకండ్ హాఫ్ కొంచెం స్టోరీ అట్లా. అంటే కైండ్ ఆఫ్ ఎలా అంటే ఫస్ట్ ఏ సినిమా అయినా ఇప్పుడు పార్ట్ 1 తీస్తున్నారంటే పార్ట్ 2 కోసం అంటే అసలు దీనికి దానికి ఏంటి లింక్ అనేది దీంట్లో కొంచెం అలా సస్పెన్స్ ఇస్తారు కదా!
Main matter.
సో, ఆబ్వియస్‌గా ఫస్ట్ అంతా ఒక ఇంటెన్స్, అసలు ఏంట్రా? అసలు ఎందుకు అనే టైప్‌లో మనకొకటి ఇస్తారు. కట్ చేస్తే ఇంటర్వెల్‌కి ఒక బ్యాంగ్ ఇస్తారు. తర్వాత అది ఇది ఇది ఫైనల్‌గా ఎళ్ళేసరికి క్లైమాక్స్ అసలు ఈళ్ళంతా కాదు.
నాకు తెలిసి ప్రశాంత్ నీల్ గారిని నీకన్నా బాగా ఎవరు అర్థం చేసుకుని ఉండరేమో.
<laughs>
ఎంత కష్టపడి, ఎంత ప్రశాంత్ గారు మీరు అంత కష్టపడి కదా అందరూ రాసుకున్నారు, కానీ మనోడు బాగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాడు అన్ని.
అదే.
ఓకే, సో నీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఎవరు?
బాగా ఎక్కేసిన క్యారెక్టర్
ఎక్కేసిన క్యారెక్టరా? అంటే what do you mean? అంటే
అంటే I mean to say నువ్వు ఓన్ చేసుకున్న క్యారెక్టర్.
మన క్యారెక్టరే.
నీ క్యారెక్టర్ కాకుండా నీ క్యారెక్టర్ నువ్వు ఇచ్చి పడేసావు.
ఆ! నా క్యారెక్టర్ నేను ఇది చేసుకున్నాను. బట్ నా క్యారెక్టర్ కాకుండా నచ్చిందంటే ఆబ్వియస్‌గా ప్రభాస్ సార్. ప్రభాస్ గారు సార్ గురించి నేను చెప్పను కూడా.
<laughs> చెప్పడంట.
చెప్పేంత ఇది ఇంక చెప్పేంత ఇది కూడా లేదు నాకు.
ఇగో నువ్వు ప్రభాస్ సార్ గురించి చెప్పను అని అన్నావు అనుకో, మా వాళ్ళు మళ్ళీ తంబేస్తారు.
ఆ! ఆహా! చెప్పనండి అలా కాదు. చెప్పేంత రేంజ్ లేదండి నాకు. అన్న ఎవరెస్ట్.
ఆయన అసలు ఆయన అలా విజృంభించారు కదా.
అంతే. ఆ ప్రతి షాట్ చూసారుగా అక్క. ఆయన ఎంత ఇది చేశారో అసల.
ఓకే, బట్ ఇంతకీ నాకు చెప్పలేదు నీకు ఏ క్యారెక్టర్ అంటే బాగా ఇష్టం?
షాట్స్ కానీ. ఓహ్! ఆ! అంటే అక్క సినిమాలో ప్రతి ఒక్క క్యారెక్టర్‌కి ఒక్కొక్క మంచి ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి, ఇంక ఈ ఝాన్సీ అక్కది నేను ఎక్స్‌పెక్ట్ చేయలే అనమాట అది కూడా.
ఓకే, ఇంపార్టెన్స్ ఉంది. అవును, ట్రూ ట్రూ.
వస్తదని. ఝాన్సీ అక్కది ఇది ఇది చేశారు, ఇదయ్యాను. అండ్ then ఆబ్వియస్‌గా సార్ పృథ్వీరాజ్ సార్. ఆయన నేనెప్పుడు అసలు నాకు తెలీదు కూడా పృథ్వీరాజ్ సార్ యాక్చువల్లీ.
ఓ, అంటే ఉన్నారు అని తెలీదా?
హ్మ్. ఉన్నారని తెలీదు కాదక్క. అసలు పృథ్వీరాజ్ సార్ అని అంటే నాకు తెలీదు. లూసిఫర్ డైరెక్టర్ అని తెలుసు.
ఓకే, ఆయన అని తెలీదు.
కాకపోతే ఆయన ఇలా యాక్ట్ చేస్తారు, ఇలా ఇంత పెద్దగా అని నాకు తెలీదు యాక్చువల్లీ. ఆయనది ఒకటి సర్ప్రైజ్ అనుకోవచ్చు. అండ్ then ఇంకా అలా ఉన్నాయి అక్క క్యారెక్టర్స్. యాహ్!
Okay, super. So నీ క్యారెక్టర్ వాజ్ ఆసమ్. సో తర్వాత కార్తికేయ కూడా చాలా ప్లస్ అయింది కదా, లైక్ యాజ్ వరదాగా తను చేసిన తర్వాత మంచి అప్లోజ్ వస్తుంది, చాలా బాగా వస్తుంది.
యాహ్! ఆబ్వియస్. హ్మ్. హ్మ్. అప్పుడు వస్తుంది. అవును.
సో నువ్వు చెప్పు, యాజ్ అ ఫ్రెండ్గా ఎలా చేశాడు కార్తికేయ?
అవును. వాడు ఎప్పుడైతే అంటే వీళ్ళ షూట్ నాకంటే ముందే అయిపోయిందనమాట. నాకు ఇంకా తెలీదు. బట్ then వీడు కాల్ చేసి మేము వేరే షూట్‌లో కలిసినప్పుడు ఏదో ఎప్పుడో మొత్తానికైతే తెలిసింది మాకు. ఇలా మాట్లాడుకున్నాం ఇలా కాల్‌లో, రేయ్ ఇలా ఇలా షూట్ రా ఇలా అవుతుంది అని ఇలా అన్నాడు. ఏంట్రా మరి వచ్చారా ప్రభాస్ సార్, ఏంటి మరి ఎలా జరుగుతుంది, ప్రశాంత్ సార్ ఎలా ఉన్నారు, మనకు అదే కదా క్వశ్చన్స్ యాక్చువల్లీ.
ఎక్సైట్మెంట్.
ప్రశాంత్ సార్ ఎలా ఉన్నారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు రా, బాగుందా అంటే అదిరిపోయిందిరా అది ఇది అన్నాడు. తర్వాత నేను ఒకటే మాట అన్నా, నువ్వు the best ఈరా, నువ్వేమనుకుంటున్నావు నీ అంటే వాడు యాక్చువల్లీ చాలా స్ట్రగుల్ అయ్యి ఇంతవరకు వచ్చాడు అక్క. So Like in sense వాడికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం కార్తిక్ గాడికి.
okay.
సో వాడు ఇంత స్ట్రగుల్ అయ్యి వచ్చిన తర్వాత నాకు ఈ సినిమా పడిందని తెలిసిన తర్వాత నేను చాలా హ్యాపీ.
వావ్,
ఎందుకంటే ఆడు నిరూపించుకునే క్యారెక్టర్ వచ్చింది చూడు, అది చాలా హ్యాపీ.
ట్రూ. నిజమే, చాలా బాగా చేశాడు కదా,
సో చాలా బాగా చేశాడు వాడు. చూసారా ఎంత బాగా చేశాడు అదే.
చాలా బాగా చేశాడు. నా దాంట్లో కూడా అబ్బాయి సమ్ ఏదో ఆడిషన్ వీడియో చేశాడు, నాని గారి డైలాగ్ చెప్పాడు, మామూలుగా రావట్లేదు దానికైతే రెస్పాన్స్.
అవునా?
అసలు కార్తికేయ అయితే మొత్తం ఇంక ఇన్స్టాగ్రామ్ మొత్తం కార్తికేయనే నడుస్తున్నాడు.
ఓ కార్తికేయ ఏమైనా ఉన్నాడు ఇప్పుడు.